హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? భోజనం చేశారా? ఈరోజు మనం ఒక చిన్న కథ విందాం. మీరు ఎనిమిదిన్నర గంటలకల్లా పడుకోవాలి సాయంత్రం పూట, సరేనా? పడుకునే ముందు ఈ చిన్న కథ విని పడుకోండి ప్రతిరోజు, ఓకే? ఓకే. ఈరోజు మనం వినే కథ కాకి గర్వం. కాకి గర్వం. కాకి అంటే తెలుసు కదా, క్రో. సరే, మనం ఇప్పుడు కథలోకి వెళదాం. అనగనగా ఓ చిట్టి అడవిలో కాకి ఒకటి ఉండేది. అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిడిసి పడుతుండేది. ఓ రోజు కాకికి ఏమీ ఊసుపోక అటువైపుగా ఎగురుతూ వెళుతున్న పిచ్చుకని ఆపి, నీకు కనీసం అందంగా ఎగరడం కూడా రాదు, ఏదో పరుగెత్తినట్లు ఎగురుతున్నావు అని వేలాకోళం ఆడింది కాకి. ఆ మాటలకి పిచ్చుకకి కోపం వచ్చి, నేను నీలాగా ఎగరాల్సిన అవసరం లేదు, ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది. అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యం ఎంతో నన్ను ఓడించి చూద్దాం అంది కాకి. దానికి పిచ్చుక ఒప్పుకుంది. అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతలుగా ఉండమన్నాయి. ఇప్పుడు మనం ఉన్న చెట్టు మద్ది చెట్టు. ఇక్కడ నుంచి మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు, ఆ తరువాత వచ్చే జడల మర్రిని దాటుకుని మళ్ళీ ఇక్కడికే రావాలి. ముందొచ్చే వాళ్ళే విజేత అని ప్రకటించాయి. పందెం మొదలైందో లేదో కాకి సర్రున రావి చెట్టును దాటి మర్రి చెట్టులోనికి దూసుకెళ్ళింది. ఆ జడల మర్రి చాలా పెద్దది. లెక్కలేల లెక్కలేనన్ని ఊడలతో దట్టంగా ఉంటుంది. దాంతో కాకి రెక్కలు రెండు సన్నటి ఊడల మధ్య చిక్కుకుని పోయాయి. అది బాధతో అల్లల్లాడిపోయింది. కానీ పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటికొచ్చింది. గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది.
పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట వచ్చి ఊడల్ని మెల్లగా తొలచి వాటిలో ఇరుక్కున్న కాకిని కాపాడింది. దానితో ప్రకృతిలో ఎవరూ ఎక్కువ కాదు, తక్కువ కాదు అని తెలుసుకున్న కాకి మరెప్పుడూ గర్వపడలేదు, ఎవరినీ చిన్నబుచ్చలేదు. పిల్లలు, ఎలా ఉంది ఈ కాకి గర్వం కథ? దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే, మనం ఎవరిని చిన్న చేయకూడదు, మనం ఎక్కువ గర్వపడకూడదు. ఎవరి సామర్థ్యం వాళ్ళది. మనం చక్కని పోటీతత్వంతో చదువుకోవాలి. అంతేగాని వాడు బాగా చదువుతున్నాడు, వీడు బాగా చదువుతున్నాడు అనుకోకూడదు. చక్కగా మనం కూడా చక్కగా చదివి స్కూల్లో మంచి మార్కులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సరేనా మరి? కథ నచ్చింది కదా మీకు? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరినీ వినమని చెప్పండి. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని డాడీకి మమ్మీకి చెప్పడం మర్చిపోకండి. సరేనా? మళ్ళీ ఒక మంచి కథతో రేపు కలుద్దాం. Good night.